హాయ్ ఫ్రెండ్స్, మన BSK Competitive Adda channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో మీరు వెంటనే ఆ వీడియో చూసే అవకాశం ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో నిర్వహించబోయేటువంటి జాబ్ ఫేర్ గురించి, job mela గురించి నేను మీకు చెప్తాను. సో అది జెన్యూన్ job mela ఫ్రెండ్స్, అది ఫేక్ కాదు. నేను మీకు ఇప్పుడు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంచుతాను. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. townscript.com అనేటువంటి వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. జాబ్ మేళాకు సంబంధించి జాబ్ ఫేర్ అని చెప్పేసి ఇచ్చారు. మొత్తం 3 డేస్ దీనికి సంబంధించినటువంటి జాబ్ ఫేర్ అనేది జరగబోతుంది అనమాట. So 3 days job mela at Hyderabad SR Nagar 17th, 18th and 19th January అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ నెల 17th, 18th జనవరి దీనికి సంబంధించినటువంటి job mela జరగబోతుంది. సో ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఎన్ని వేకెన్సీస్ అనేవి దీనికి సంబంధించి ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాము. సో ఈ వెబ్సైట్లోని కనుక మీరు వెళ్ళినట్లయితే townscript.com అనే వెబ్సైట్లోనికి వెళ్ళినట్లయితే మీరు దానికి సంబంధించిన డీటెయిల్స్ చూడొచ్చు. ఇక్కడ ఇవ్వడం జరిగింది ఓవర్ వ్యూ అని చెప్పేసి. Weekend job mela on 17th, 18th, 19th January 2019 500+ vacancies అని చెప్పేసి ఇచ్చారు, ఓపెనింగ్స్ అని చెప్పేసి ఇచ్చారు. సో 500+ ఓపెనింగ్స్కి సంబంధించి, వేకెన్సీస్కి సంబంధించి 17, 18th, 19th జనవరిలో దీనికి సంబంధించినటువంటి job mela జరగబోతుంది. సో ఈ job mela ఎక్కడ జరుగుతుంది అంటే స్కిల్ టెక్ ఎస్ఆర్ నగర్ హైదరాబాద్లో జరగబోతోంది. సో స్కిల్ టెక్ ఎస్ఆర్ నగర్ హైదరాబాద్కి సంబంధించినటువంటి లొకేషన్కి మీరు వెళ్తే దీనికి సంబంధించినటువంటి జాబ్ మేళాలో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే, సో ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే ఏజ్ వచ్చేసి 19 నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఇంటర్మీడియట్, పీజీ, అలాగే గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలన్నమాట. అంటే ఇంటర్మీడియట్ నుంచి పీజీ మధ్యలో ఉన్నవాళ్ళు దీనికి ఎలిజిబుల్. అలాగే 10th ITI చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది. నేను ఫోన్ చేసి కనుక్కున్నాను. కాబట్టి 10th నుంచి పీజీ వరకు ఐటీఐ కానీ 10th, అలాగే ఇంటర్, డిగ్రీ, పీజీ ఇలా ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళైనా కూడా దీనికి వెళ్ళవచ్చు అనమాట. సో 0 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ మధ్య ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, సో మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే వెళ్ళొచ్చు, లేదా 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లోపు మీకున్నా సరే మీరు దీనికి సంబంధించినటువంటి జాబ్ ఫేర్కి వెళ్ళొచ్చు. దీనిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కంపెనీస్, కొన్ని కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఆ కంపెనీస్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. సో ముందుగా 17th కనుక చూసుకుంటే 17thన మారుతి సుజుకి, NTTF అలాగే డిజిటల్ టెక్ ఇండియా దీనికి సంబంధించి ఆ రోజున రెండు కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి జాబ్ మేళాలో. సో అవి మారుతి సుజుకి కింద ఆటోమొబైల్స్ షోరూమ్ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, అలాగే డిజిటల్ టెక్ ఇండియా కింద కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ జరగబోతుంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఈ రెండింటికి కూడా డిప్లొమా అలాగే గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలన్నమాట, any graduation. So male or female eligible. So దీనికి శాలరీ వచ్చేసి అప్ టు 12,000 వరకు ఇస్తారు మీకు శాలరీ. తర్వాత 18th కనుక చూసుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, బిగ్ బాస్కెట్, అలాగే ఆ రెండు కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి 18thన. ఈ రెండు కంపెనీస్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అలాగే బిగ్ బాస్కెట్ అని ఈ రెండు కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో దానికి సంబంధించి ఉన్నటువంటి జాబ్ రోల్స్ ఏంటంటే ఫోన్ బ్యాంకింగ్ ఆఫీసర్ అలాగే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఎనీ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. అలాగే బిగ్ బాస్కెట్కి అయితేనేమో ఇంటర్మీడియట్, ఎనీ గ్రాడ్యుయేట్, బీటెక్ లేదా ఎంబీఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. శాలరీస్ వచ్చేసి 15,000 వరకు ఇస్తారు. అదే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే 18,000 వరకు ఇస్తారు ఫ్రెండ్స్ శాలరీస్. అదే బిగ్ బాస్కెట్కి అయితేనేమో 15,000 వరకు ఇస్తారు. తర్వాత 19thన అయితే మొత్తం 4 కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి 19thన. అది శృతిజ్ఞ టెక్, తర్వాత Sai info solutions, Kapil IT solutions, తర్వాత కనెక్ట్ టాటా బిజినెస్ సపోర్ట్ అనమాట. సో దానికి సంబంధించి శృతిజ్ఞ కింద వచ్చేసి జాబ్ రోల్స్ వచ్చేసి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ వాయిస్, తర్వాత సాయి ఇన్ఫో సొల్యూషన్స్ వచ్చేసి సేల్స్ మార్కెటింగ్ are technician కింద, తర్వాత కపిల్ IT solutions వచ్చేసి యూఎస్ IT staffing కింద తీసుకోబోతున్నారు రోల్స్ కింద, జాబ్ రోల్స్ కింద. తర్వాత కనెక్ట్ టాటా బిజినెస్ సపోర్ట్ వచ్చేసి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ కింద తీసుకోబోతున్నారు. సో వీటికి సంబంధించి శృతిజ్ఞ టెక్ అయితేనేమో ఎనీ గ్రాడ్యుయేషన్, బీటెక్, ఎంబీఏ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సాయి ఇన్ఫోటెక్ అయితేనేమో inter, any degree, ITI, DIP, BTech mechanical చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. తర్వాత కపిల్ IT సొల్యూషన్కి వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్, బీటెక్, ఎంబీఏ వాళ్ళు ఎలిజిబుల్. తర్వాత కనెక్ట్ టాటా బిజినెస్ సపోర్ట్కి వచ్చేసి intermediate, any graduate, BTech, MBA వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. Male or female eligible. So అందరికీ కూడా ఈ కంపెనీస్ ఉన్నటువంటి 4 కంపెనీస్ కూడా మొత్తం 15,000 శాలరీస్ ఇవ్వబోతున్నాయి. సో 15,000 శాలరీస్ అన్నిటికీ కూడా. సో ఈ విధంగా వాళ్ళు చెప్పినటువంటి శాలరీస్ ఖచ్చితంగా ఇస్తారట ఫ్రెండ్స్. సో ఇంకోటి ఏంటంటే దీనికి మీరు రిజిస్టర్ చేసుకోవడానికి ఇక్కడ బుక్ now అని కనిపిస్తుంది కదా. సో ఈ బుక్ నౌలో మీరు 100 రూపీస్ పెట్టి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. 100 రూపీస్ పెట్టి మీరు దీనికి సంబంధించి బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్న తర్వాత మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 100 రూపీస్ మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ నోట్ అని చెప్పేసి, no other charges, it's a free job, no need to pay any one, not even a single rupee. Once register kindly get the email confirmation or SMS confirmation అని చెప్పేసి వస్తుంది. సో మీరు రిజిస్టర్ అయిన వెంటనే మీకు ఈమెయిల్ కానీ లేకపోతే SMS confirmation కానీ వస్తుంది. మీరు తీసుకువెళ్ళవలసినటువంటి డాక్యుమెంట్స్ మీ resume, educational certificate copies అంటే జిరాక్స్ కాపీస్, తర్వాత ఆధార్ ఒరిజినల్ తీసుకెళ్ళాలి, ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ కాపీస్ 2 తీసుకువెళ్ళాలి. ఓకే, దీనికి సంబంధించినటువంటి టికెట్స్ని, ఆ 3 డేస్కి సంబంధించినటువంటి టికెట్స్ని ఇక్కడ బుక్ now ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు అది ఓపెన్ అవుతుంది. అందులో మీరు రిజిస్టర్ అవ్వచ్చు. 17, 18th మధ్యలో దీనికి సంబంధించినటువంటి job mela అనేది జరుగుతుంది.
సో వెన్యూ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. So skill tech Madhuranagar Hyderabad India అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ గూగుల్ పొజిషనింగ్ సిస్టంలో కూడా చూపించడం జరుగుతుంది. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నంబర్స్, అలాగే ఈ వెబ్సైట్ యొక్క లింక్, ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఉంచుతాను. సో మీరు ఆ కాంటాక్ట్స్కి ఫోన్ చేసి మీరు దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన Bskcompetitiveadda channel subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీరు పొందగలుగుతారు. Thank you so much friends.